ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో పలు ఎరువులు, పురుగు మందుల దుకాణాలలో విజిలెన్స్ అధికారులు ఆకస్మికంగా తనిఖీ నిర్వహిస్తున్నారు. డీలర్లు చట్ట పరిధిలో వ్యాపారం చేస్తున్నారా, రికార్డులు సరిగా ఉన్నాయా లేవా అని పరిశీలించారు. అధిక ధరలకు అమ్మడం, కృత్రిమ కొరత సృష్టించడం వంటి వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు విజిలెన్స్ అధికారి శ్రీనివాసులు తెలిపారు. రైతులకు అమ్మకాలు చేసేటప్పుడు రసీదులు ఇస్తున్నారా లేదా, ఎక్కడి నుండి విత్తనాలు కొనుగోలు చేస్తున్నారన్న విషయాలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రకాశం జిల్లాలో మూడు రోజుల పాటు తనిఖీలు నిర్వహిస్తామని, తొలి రోజు పొదిలి నుంచి ప్రారంభించామని తెలిపారు. డీలర్లు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఈ తనిఖీలలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి సుభాని, ఏవో శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పొదిలిలో ఇప్పటి వరకు కూడా మూడు అవుట్లెట్స్ చూడటం జరిగింది. ఒకటి పూర్తిగా విత్తనాలకు సంబంధించింది, అట్లాగే రెండు ఎరువులు మరియు విత్తనాలు, అట్లాగే ఇక్కడ కూడా ఎరువులు విత్తనాలకు సంబంధించిన ఈ దుకాణాలను తనిఖీ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేము తనిఖీ నిర్వహిస్తున్నటువంటి విధానం ఏంటంటే, ఎక్కడా కూడా అందరూ విత్తన చట్టం కానివ్వండి, ఎరువుల చట్టం కానివ్వండి, అట్లాగే పురుగు మందుల చట్టానికి లోబడి ఆ రికార్డ్స్ నిర్వహిస్తూ వా ఆ చట్ట పరిధిలో డీలర్లు అందరూ వ్యాపారం చేస్తున్నారా లేక చట్టానికి విరుద్ధంగా చేస్తున్నారా, అట్లా ఏదైనా సరే ఫెర్టిలైజర్స్ విషయంలో కానివ్వండి, విత్తనాలకు సంబంధించి కానివ్వండి, అధిక ధరలకి అమ్మటం కానివ్వండి, లేక కృత్రిమ కొరత సృష్టించడానికి గాను ఎరువుల్ని లోపల కొరత సృష్టించడానికి పక్కన దాయటం కానివ్వండి, అంటే ఇల్లీగల్ హోర్డింగ్ అట్లాంటివి జరగకుండా యూరియా డిఏపికి వీటికి స్టాక్ సంబంధించి కూడా ప్రత్యేకంగా వెరిఫికేషన్ కూడా చేస్తూ వస్తున్నాం. అట్లాగే విత్తనాలకు సంబంధించి కూడా సంబంధిత సోర్స్ నుంచి ఎక్కడి నుంచి అయితే విత్తనాలు తెచ్చుకోవాలో ఆ సోర్స్ నుండే ఇక్కడికి విత్తనాలు వస్తున్నాయా, వాటికి ప్రాపర్ బిల్స్ ఉన్నాయా లేవా, రైతులకు అమ్మేటప్పుడు ఆ బిల్స్ వేసి అమ్ముతున్నారా లేదా, అందులో లాట్ నెంబర్సు, దాని వ్యాలిడిటీ అన్నీ కూడా నమోదు చేస్తున్నారా లేదా అనేది కూడా ఈ రికార్డ్స్ని తరువుగా మేము వెరిఫై చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ పొదిలిలో మేము ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నాము. ఇక ముందు రాబోయే ఒక మూడు రోజుల వరకు కూడా ఈ తనిఖీలు జిల్లాలో అనేక ప్రాంతాల్లో మేము నిర్వహిస్తూ ఉంటాం.
సార్, ఇప్పుడు మీరు తనిఖీలు చేసిన వాటిలో ఏమైనా లోపాలు ఏమైనా గుర్తించారా? లేకపోతే
ప్రస్తుతానికైతే మాకు ఈ మూడు దుకాణాల్లో కూడా ఎలాంటి లోపాలు గుర్తించలేదు. రికార్డ్స్ నిర్వహణ కానివ్వండి, ఓవరాల్గా స్టాక్ నిర్వహణ కానివ్వండి, అంతా బాగానే ఉంది. అది మేము ఇది ఇది ఈ వారంలో కొనసాగేటువంటి ప్రకృ ప్రక్రియ అని చెప్పి మేము అందరికీ తెలియజేస్తాం.